Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నా sarees కలెక్షన్ అండి. ఫస్ట్ శారీ అయితే నా మ్యారేజ్ శారీ అండి. అప్పుడైతే బ్లౌజ్ అయితే అలా డిజైన్ పెట్టి కుట్టించుకున్నాను. ఇప్పుడు మగ్గం వర్క్ అని పెట్టి మగ్గం వర్క్ చేయించుకుంటున్నారు అందరూ. సో ఈ శారీ అయితే మ్యారేజ్ రోజును ఇంకా వేరే ఒక ఫంక్షన్కి కట్టుకున్నాను అంతే. ఒకసారి ఒక 2 టైమ్సే కట్టుకున్నాను. సెకండ్ శారీ వచ్చేసి రిసెప్షన్ శారీ అండి. ఈ శారీ అయితే నేను ఓన్లీ రిసెప్షన్ రోజే కట్టుకున్నాను, మళ్ళీ ఇప్పటి వరకు కట్టుకోలేదు. కానీ చాలా బాగుంటుంది శారీ, మొత్తం వర్క్ వచ్చింది శారీ పైన. కట్టుకుంటే మాత్రం లుక్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ. అప్పట్లో ఈ శారీకి అయితే 11,000 పెట్టి కొనుక్కున్నానండి. ఇప్పుడు అనిపిస్తుంది అప్పుడు పెట్టిన డబ్బులకి అన్ని వేలు పెట్టి కొనుక్కునే బదులు తక్కువలో తీసుకొని ఏదైనా వస్తువు తీసుకుంటే బాగుండని అనిపిస్తుంది. కానీ అప్పుడు అలా తీసుకున్నా. ఈ శారీ వచ్చేసి నన్ను పెళ్లి పిల్లని చేసిన శారీ అండి. శారీ చాలా బాగుంటుంది, లుకింగ్ కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ కంఫర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మా చిన్న ఆడబిడ్డ నాకు మా అల్లుని ఎంటికలప్పుడు కొన్నది. ఇది ఒక 2 టైమ్స్ కట్టుకున్నాను అంతే, మళ్ళీ పక్కనే పెట్టేశాను. పిల్లలు పుడితే sarees కట్టుకోవడం చాలా కష్టం అండి. తర్వాత శారీ వచ్చేసి మా మమ్మీ నాకు నోములకి కొన్నదండి. ఈ శారీ కూడా ఒక 2 టైమ్స్ కట్టుకున్నాను అంతే, మళ్ళీ కట్టుకోలేదు. నేను ఏవి కొనుక్కున్నా అన్నీ బీరువాలో ఉండిపోతున్నాయని ఇప్పుడు నాకు మా మమ్మీ కొన్నా మా ఆయన కొన్నా కానీ డ్రెస్సులే కొంటున్నారు పండగలకు కూడా, sarees కట్టుకోవట్లేదని. తర్వాత శారీ వచ్చేసి ఇది నా ఎంగేజ్మెంట్ శారీ అండి. ఈ శారీ అయితే ఎంగేజ్మెంట్ రోజు కట్టుకున్నానంటే మళ్ళీ శారీ కట్టుకోలేదు. తర్వాత శారీ వచ్చేసి ఈ శారీ చూడడానికి చాలా బాగుంటుంది. తర్వాత ఇది మొన్న దసరాకి మా మమ్మీ నారాయణ పట్టు శారీ కొన్నదండి. ఇది కూడా ఒకేసారి కట్టుకున్నాను, తర్వాత మళ్ళీ కట్టుకోలేదు ఇప్పటి వరకు. ఈ శారీ అయితే నాకు మా పాపకి హాఫ్ శారీ అయితే కుట్టించుకుంటాను, చాలా బాగుంటుంది చూడడానికి, లుకింగ్ కూడా.
చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది నా శారీ ఫంక్షన్ శారీ అండి. మా మమ్మీ తీసుకుంది. ఈ శారీ కూడా నేను శారీ ఫంక్షన్ రోజు కట్టుకున్నానంటే మళ్ళీ ఇప్పటి వరకు కట్టుకోలేదు.
ఇప్పుడు మనం గరాజ్లో దీన్ని యాడ్ చేసామంటే సేఫ్గా అయితే ఉంటుంది. సో దీని వీల్స్ చూడరా ఎంత పెద్దగా ఉన్నాయో. వీల్ బేస్ లిటరల్లీ చాలా పెద్దగా ఉంది.
కానీ లుకింగ్ కట్టుకుంటే లుకింగ్ మాత్రం చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
సో దీని బండి మొత్తం స్పీడ్గా ముందుకు వస్తుంది. అటు మొత్తం లేపుకొని వెళ్ళిపోతున్నా ముందుకి. ఇది కదా కార్ అంటే.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది నాకు ఓడి నింపిన శారీ అండి.
పవర్ఫుల్ కార్స్ మన దగ్గర ఉన్నాయనుకో, ఆ అవెంజర్స్ కూడా పనికిరారు మన దగ్గర. ఎందుకంటే అంత powerful అనమాట మన కార్స్ని.
Blue colour and gold border వచ్చింది, చాలా బాగుంటుంది.
ఓకే, ఫైనల్లీ మన కలెక్షన్లో ఫస్ట్ కార్ the next car.
ఇది నేను ఆ రోజు కట్టుకున్నానంటే మళ్ళీ ఇప్పటి వరకు కట్టుకోలేదు ఈ శారీ.
ఇక్కడ మనకైతే వాటర్ కార్ కనపడ్డది. ఎందుకంటే నీటి దేవత ఎక్కడ ఉంటుందో మనకు తెలుసు కాబట్టి డైరెక్ట్ గా నీటి దేవత ఉన్న ప్రదేశం దగ్గరికి అయితే వెళ్దాం. అక్కడికి వెళ్ళి ఆవిడనైతే మనం అడిగామనుకో ఖచ్చితంగా ఖచ్చితంగా ఆవిడ నేర్పిస్తుంది.
లుకింగ్ కట్టుకుంటే లుకింగ్ బాగుంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మా ఆయన వాళ్ళు నాకు శారీ ఫంక్షన్ రోజు
ఇలాంటివి ఉంటాయని ఎవరికి తెలియదు కాబట్టి ఈ కార్ అనమాట మన రంగబాబు
ఈ శారీ వచ్చేసి మా ఆయన వాళ్ళు నాకు శారీ ఫంక్షన్కి తీసుకొచ్చిన శారీ అండి. ఈ శారీ నేను మా రిసెప్షన్ రోజు కట్టుకున్నానంటే ఒకసారి మా పెద్ద బాబు పుట్టిన తర్వాత కట్టుకున్నాను అంతే, మళ్ళీ ఇప్పటి వరకు కట్టుకోలేదు. కానీ బ్లౌజ్ అయితే డిజైన్ చాలా బాగుంది, కట్టుకుంటే లుకింగ్ బాగుంటుంది శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ శారీ నాకు మా ఆంటీ వాళ్ళు తీసుకొచ్చారు శారీ ఫంక్షన్కి. ఈ శారీ అయితే ఇప్పటి వరకు నేను బ్లౌజ్ కూడా కుట్టియలేదండి, 9 ఇయర్స్ అవుతుంది కానీ బ్లౌజ్ కూడా కుట్టించలేదు. ఎలా వచ్చిందో ఎలా పెట్టారో నాకు అలానే ఉంది, అలానే బీరువాలో పెట్టేశాను. ఇప్పటివరకు దాని కొంగులు కూడా కుట్టియలేదు, కనీసం బ్లౌజ్ కూడా కుట్టించలేదు.
ఒకదాన్ని కనిపెట్టాలంటే వాటర్లోకి వెళ్తున్నాం, గాల్లోకి వెళ్తున్నాం, భూమి మీదకి ఒక్కదాన్ని కనిపెట్టడానికి మూడు రకాలుగా మనం ట్రై చేస్తున్నాం.
ఈ శారీ కూడా మా పాపకి నాకు డ్రెస్ కుట్టించుకోవాలనుకుంటున్నాను. నెక్స్ట్ శారీ వచ్చేసి
సూపర్ ఉంది ఇదైతే మాత్రం. ఓకే, ప్లేస్ అయితే మనం బయలుదేరి బయలుదేరదాం.
మా బాబాయ్ వాళ్ళు నాకు మొన్న మా చిన్నబాబు పుట్టినప్పుడు 21stకి తీసుకొచ్చారు.
బయలుదేరినంత సింపుల్ కాదు మనం ఒకటి కనిపెట్టాలంటే, చాలా అంటే చాలా అయితే ఉంటుంది.
ఈ బ్లౌజ్ అయితే కుట్టించుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే మా చిన్నబాబు ఎంటికలు ఉన్నాయి, అప్పుడు కట్టుకోవడానికని కుట్టించుకోవాలనుకుంటున్నాను.
సో చూసుకున్నట్టయితే వర్షం అయితే పడుతుంది, అయితే పడడం స్టార్ట్ అయింది. ఎండాకాలంలో ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు నార్మల్గా ఉంటుందో మనకు అర్థం కావట్లేదు కదా.
కానీ ఎల్లో అండ్ పింక్ సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది.
ఏంటో క్లైమేట్ మొత్తం చేంజెస్ అయితే వస్తున్నాయి. సడన్ గా వర్షం పడుతుంది, సడన్ గా బీభత్సమైన ఎండ కూడా వచ్చేస్తుంది.
నెక్స్ట్ శారీ వచ్చేసి మా మమ్మీ నాకు దసరాకి తీసుకుంది.
సరే మనమైతే వెళ్దాం.
అప్పుడు సింపుల్గా తీసుకోమన్నాను, ఎందుకంటే కట్టుకోవట్లేదని. ఇదైతే కట్టుకుంటే చాలా బాగుంటుంది.
చూడడానికి ఎలా ఉన్నాయో, రంగంలో చెట్లు ఎలా ఉన్నాయో.
నెక్స్ట్ శారీ వచ్చేసి మా మమ్మీ నాకు మా పిల్లల పాప బాబు వాళ్ళ ఇంటికెళ్ళప్పుడు మా మమ్మీ తీసుకుంది నాకు. Pink and ash colour cut చాలా బాగుంటుంది కట్టుకుంటే. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మిర్రర్ వర్క్ అండి. మా మమ్మీ పెళ్ళైన కొత్తలో నాకు దసరాకి తీసుకుంది. బ్లౌజ్ మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నా వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.